Hello friends, welcome back to my channel. అమ్మ వెళ్ళిందనగానే చాలామంది బాధపడి కామెంట్స్ అయితే పెట్టారు. నాకు కూడా చాలా బాధ వేసిందండి. ఇంకొకటి అడిగారు, అమ్మమ్మ చనిపోయిందన్నావు కదక్క, నువ్వు వెళ్ళలేదు ఏంటి అని చెప్పేసి. అమ్మ వెళ్ళిందాక కూడా అమ్మమ్మను ఉంచలేదండి. సో నేను వెళ్ళినా కూడా ఇంకా అమ్మమ్మని చూసుకునే ఇది లేదు, జస్ట్ వెళ్ళి రావడమే. ఇంకా అంత దానికి ఎందుకు వెళ్ళడం అనిపించింది అనమాట. ఎలాగో దసరాకి వెళ్తాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు ఒకసారి తాతయ్యని మావయ్యని పలకరించవచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా వెళ్ళకుండా ఆగిపోయాను. ఏంటక్క అసలు ప్రాబ్లము ఏంటో ఎందుకో చెప్పకుండానే ముగించేశారేంటి అని కూడా అడిగారు. అమ్మమ్మకి కడుపులో గడ్డ అయింది, అది ఆపరేషన్ చేస్తూ ఉండగానే చనిపోయారనమాట. సో అది పెద్ద సెన్సేషనల్ న్యూస్ అయింది ఖమ్మంలో. అది ఏం జరిగింది ఏంటనేది కూడా నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్లో మాత్రం అమ్మ ఎప్పుడొచ్చింది, వస్తూ వస్తూ ఏం తెచ్చుకుంది, ఏం తెచ్చింది అనేది మాత్రమే ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇదిగోండి బస్ స్టాండ్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా ప్రిన్స్ అమ్మని చూడగానే మా అమ్మ మోహన్లో అలా వచ్చేసింది వెలుగు. సో ప్రిన్స్ అమ్మ చాలా క్యూట్గా ఉంది కదండి ఈ డ్రెస్లో. ఈ డ్రెస్సెస్ మనకి అమెరికా నుంచి వెళ్ళి రత్నక్క తీసుకొచ్చారు. So thank you so much అక్క. దానికి సంబంధించిన వ్లాగ్ అయితే ఉంది, నేను అది కూడా పోస్ట్ చేస్తాను. ఒక 2 డేస్ అలా టైం పడుతుంది. సో అమ్మ అయితే మొత్తానికి వచ్చేసింది, ఇద్దరు మనవరాలతో అలా వస్తూ ఉంది. నేను కార్ దగ్గర కాపలా కూర్చోబెట్టాను నన్ను, మా తమ్ముడు ఇంకా మా మరదలు వాళ్ళ పాప కూడా ఉందన్నమాట. మా లక్కీగాడు ఎవరు వచ్చారని నేను ఆగి అడగంగానే అమ్మమ్మ అని అంటుంది. ఏది అనగానే ఇగ్గో అని చెప్పేసి ఏళ్ళతో చూపిస్తుంది. మా అమ్మ అయితే మస్తు మురిసిపోయింది. ఉన్న ఒక్క పూట కూడా లక్కీగాడు మస్తు టైం స్పెండ్ చేసింది మా అమ్మతోని. సో చాలా హ్యాపీ అనమాట అమ్మ. ఇంకొకటి ఏంటంటే లక్కీగాడు అమ్మతోని ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ అమ్మమ్మ చుట్టే తిరుగుతూ అమ్మమ్మ అమ్మమ్మ అని మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆవిడ కడుపు నిండిపోయిందనమాట. అదే అంటుంది వెళ్ళేటప్పుడు, మంచిగా మాట్లాడుతున్న టైంలోనే ఎక్కువ రోజులు ఉండకుండా అయిపోయింది, ఒక్క పూటే ఉన్నానే అని చెప్పేసి చాలా బాధపడింది అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు ఫంక్షన్ నుంచి వెళ్ళి వస్తూ వస్తూ డీమార్ట్కి వెళ్ళి అక్కడి నుంచి బయటకు వచ్చేసి బస్ స్టాండ్కి వెళ్ళి అమ్మని తీసుకొని వచ్చామన్నమాట. ఆ రోజు చాలా పనులు చేశానని చెప్పాను కదండి. ఇవే అమ్మ వస్తూ వస్తూ నాటుకోడి కూర వండుకొని వచ్చిందనమాట. చూడగానే నోరు ఊరిపోయింది. ఇంకా ఒక ముక్క తీసేసి తిన్నానమాట. లక్కీ కాడ ఆ అని అడుగుతున్నాడు. సో వాడికి కూడా తినిపించేశాను. ఇంకా వాడికి కూడా మా నచ్చింది. నేను ఇంకో ముక్క తీసుకొని తింటే వాడు ఇంకో ముక్క అడిగాడు అనమాట. ఇలా తిన్నానని మాత్రం ఏమనుకోమాకండి, నోరు ఊరిపోయింది అనమాట. తినాలనిపించేసింది, ఇంకా తిన్నానమాట. ఇంకా అమ్మ నా కోసం పెసరపప్పు కూడా తీసుకొచ్చేసింది. అలాగే కరేపాకు కూడా ఎంత కవర్లో తీసుకొచ్చిందో చూసారా, బోల్డ్ అంత కరేపాకు తీసుకొచ్చేసింది. ఇంకా శనగలు కూడా తీసుకొచ్చేసింది, శనక్కాయ గుళ్ళు. సో అమ్మ ఇందాకే డీమార్ట్లో కొన్నానమ్మ, అనవసరంగా కొన్నానని చెప్పేసి అమ్మతో అన్నాను. అలాగే లీటర్న్నరకి ఎక్కువే ఉంటాయి పాలు కూడా తీసుకొచ్చేసింది, మా గేదె పాలు, బియ్యం పిండి, ఇంకా ఇవన్నీ అయితే నా కోసం అమ్మ తీసుకొని వచ్చింది. శనగగుళ్ళు అవి చాలా అంటే చాలా మోసుకొచ్చేసింది. నేను అన్నాను, ఎలాగో దసరాకు వస్తున్నాను కదమ్మా, అప్పుడు తెచ్చుకునేదాన్ని కదా, ఎందుకు నువ్వు అవన్నీ మోసుకొచ్చావని చెప్పేసి అన్నాను.
లేదమ్మా నేను ఉట్టి చేతులతో రాలేను కదా అందుకే తెచ్చారని చెప్పేసి అంది. తర్వాత లక్కీ గాడు వచ్చేసి ఇంకొక ముక్క అంటే వాడికి కూడా పెట్టేశాను. అమ్మ ఉన్న వ్లాగ్స్ కానివ్వండి, మా ఊర్లో తీసే వ్లాగ్స్ కానివ్వండి, చాలామంది సబ్స్క్రైబర్స్కి చాలా ఇష్టం అనమాట. ఇంకా అమ్మ వచ్చిందనంటే నేను ఎంత ఫీల్ అవుతానో హ్యాపీగా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఈ వీడియో అనేది స్పెషల్గానే మీకు తీసి పోస్ట్ చేస్తున్నాను. ఏంటి వీళ్ళు ఏవో వెతుక్కుంటున్నారు అనుకుంటున్నారా? ఇవన్నీ ముత్యాలు పగడాలండి. పగడాలు కాదు, పగడాలేనా బావా? పగడాలు, ముత్యాలు పగడాలు. ఇవి మనకి అమెరికా నుంచి ప్యూర్వి రత్నక్క తీసుకొచ్చి ఇచ్చారనమాట. అమ్మకు ఒక దండ, నాకు ఒక దండ, అమ్మకు ఒక పగడాల దండ, నాకు ఒక పగడాల దండ, అలాగే ఇయర్ రింగ్స్, లాకెట్ కూడా. సో అది స్పెషల్ వ్లాగ్ అని చెప్పాను కదా, ఆ వ్లాగ్ తీసి అందులో ఏమేమి తెచ్చారు ఏంటనేది క్లియర్గా పోస్ట్ చేస్తాను. అక్క వద్దంటే వద్దన్నారు, కానీ నేను మీకు చూపించకుండా ఆగలేను కదా, నా సంతోషం కొద్దీ వీడియో తీసానక్క, అందరికీ చూపిస్తున్నాను హ్యాపీనెస్తోని. Thank you so much అక్క ఈ వాల్యుబుల్ గిఫ్ట్స్కి. ఇంకా ఉన్నాయి, సో ఏమేమి తెచ్చారనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఇంకా అవి చెరొక దండ తీసుకున్న తర్వాత అమ్మకి దసరా వస్తుంది కదా, సో శారీ కూడా చూసుకోమన్నాను, ఏ శారీ నచ్చిందో, ఎందుకంటే బ్లౌజ్ కూడా అవి కుట్టించుకోవాలి కదా ఆవిడ, అందుకని నచ్చింది తీసుకోమ్మా అని అన్నీ ఉన్నాయని మన దగ్గర కలెక్షన్ ఉన్నాయని చూపిస్తూ ఉన్నాను అనమాట. అసలు ఎంత క్షుణ్ణంగా ఎంత పరిశీలించి తీసుకుందో అనమాట. ఫైనల్గా ఒక శారీ అయితే సెలెక్ట్ చేసుకుంది అమ్మ. ఇంకా తర్వాత అమ్మ తీసుకొచ్చిన పాలు ఉన్నాయి కదా, అవైతే వేడి చేశాను నిన్న. అవి పొద్దున్నే కొన్ని అయితే టీ పెట్టుకోవడానికి వెళ్ళాను. అలా పాల మీద మీగడ చూసేసరికి తినాలని నోరు ఊరిపోయిందనమాట. అందుకే ఉండబట్టలేక మీగడ తీసేసి తిన్నాను. ఎంత మీగడ వచ్చిద్దో, ఎంత టేస్టీగా ఉంటుందో. దీంట్లో ఒక్కొక్కసారి పంచదార కూడా వేసుకొని తింటాను. ఇంకా మా ఇంట్లో, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కానివ్వండి, మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో కానివ్వండి, ఎప్పుడు గేదెలు ఉంటూనే ఉంటాయి. అలా ఇప్పుడు మా నాన్న కూడా ఇంట్లో గేదెలు అలా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో ఇలా పాల మీద మీగడ తినడం చిన్నప్పటి నుంచి అలవాటండి నాకు. సో అలా తినేసాను. తర్వాత ఇంకా టీ పెట్టేశాను. టీ తెచ్చుకొని ఇక్కడ కూర్చున్నాను. నా మూతికి ఏదో అంటిందంట. లక్కీ గాడు వచ్చేసి అమ్మ ఊ అని క్లీన్ చేస్తూ ఉన్నాయి అనమాట. వాడి వేషాలు, వాడి ఆటలు, వాడి మాటలు వింటూ మా అమ్మ అయితే చాలా మురిసిపోయిందండి. ఎప్పుడు అనే సామాయితనే ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు గట్టివి అన్నట్టు నా మీద ప్రేమ కంటే నా కూతుళ్ళ మీద ప్రేమ ఎక్కువైపోయింది మా అమ్మకి, మనవరాళ్ళ మీద. మురిసిపోతూ ఉంటుంది. ఏ చిన్నది చేసినా అన్నీ గుర్తుపెట్టేసుకొని మా బాపు ఫోన్ చేయగానే పూసగుచ్చినట్లు చెప్తుంది మా అమ్మ. ఇలా నేను ఎప్పుడు చేశానంటే ప్రిన్సీ గాడు పుట్టినప్పుడు న్యాగి షాప్కి వెళ్ళగానే, షాప్ నుంచి రాగానే పొద్దు నుంచి సాయంత్రం వరకు ప్రిన్సీ ఆడిన ఆటలు కానివ్వండి, మాటలు ఊ ఆ అన్నా కూడా అవి అన్నీ రికార్డింగ్ చేసినవి కానివ్వండి, వాటన్నిటిని గొప్పగా న్యాగికి నేను చెప్తా ఉండేదాన్ని. సో ఆ డేస్ అయితే నాకు గుర్తొచ్చేసాయి. అలా ఏందో అండి, నేను ఒకటైతే ఓపెన్గా చెప్పాలనుకుంటున్నాను, చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఎవరు కూడా ఎటువంటి బిజినెస్లు అయితే స్టార్ట్ చేయకండి, పిల్లలతో టైం అయితే ఎక్కువగా స్పెండ్ చేయండి. సో నేను అందుకే బిజినెస్ని కొంచెం తగ్గించేసి పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాను.
చాలా వరకు పిల్లల మీద ఇది తగ్గిపోతుంది, అందుకే నాకు కొంచెం బాధేసింది అనమాట. సో దీన్ని అయితే చాలా వరకు తగ్గించేసి పిల్లలతో ఎక్కువ టైం క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేస్తున్నాను. ఇంకా ఇది పొద్దు పొద్దున్నే అనమాట. మా లక్కీగా నాకు పేర్లు చూస్తున్నాడు. నేను ప్రిన్స్ అమ్మకు చూస్తూ ఉంటాను కదా, అది చూసి వాడు ఎంత చక్కగా వేళ్ళని ఇలా వెడం వెడమంటూ పాయలు పాయలు తీస్తూ ఎంత నీట్గా చూస్తుందో. అమ్మ దొరికిందా అంటే చేతిలో అలా వేస్తుంది, నేను కుక్కగానే మళ్ళీ చూస్తుంది. తలలో ఉందమ్మా ఇంకా చూడనా అని వాడి ఇంటెన్షన్ అనమాట. వాడు చెప్తున్నాడు, అది భలే అనిపించాయి అనమాట. వాడు ఇంకా హెయిర్ని ఇలా వేయడం చేస్తూ చక్కగా నీట్గా చూస్తూ ఉండే అనమాట.
పిల్లల అల్లర్లు, ముచ్చట్లు అన్నీ ఈ టైంలోనే ఉంటాయి, అవైతే మిస్ అవ్వద్దు. సో నేనైతే తగ్గించేసుకొని పిల్లలతో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా వాడు అలా చూడగానే నాకు ముద్దు వచ్చేసి నేను కూడా వాడి గుండు మీద అలా పేర్లు చూసేసి ఇస్తా ఉంటే వాడు కూడా ఏంటి మాకు కుక్కట్లేదు కుక్కు అనగానే వాడు కుక్కుతూ ఉన్నాడు చక్కగా, భలే అనిపించింది. అలా పొద్దు పొద్దున్న వాడితో కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా నా డైలీ రొటీన్ అనేది స్టార్ట్ అయిపోయింది. మా అమ్మ సాయంత్రము ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మమ్మ విషయం తెలిసిన దగ్గర నుంచి ఇంకా అదే ఆలోచనతో ఉంది. ఆమెకి మనసులో మనసు లేదు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని ఉందన్నమాట. సో అందుకే ఇంకా ఆవిడ వెళ్ళడానికి రెడీ చేసేసాము. అమ్మ అయితే ఈరోజు వెళ్ళిపోతుంది. పొద్దున్నే ఇంకా అమ్మని దింపడానికి నేను నాగి ఇద్దరం వెళ్ళాము. సో వెళ్ళేటప్పుడు అమ్మతో అయితే హెయిర్ ఆయిల్ పెట్టించేసుకున్నాను అనమాట. అమ్మ వచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా హెయిర్ ఆయిల్ అయితే పెట్టించుకుంటాను, అదొక సాటిస్ఫాక్షన్ అనమాట అంతే. ఇంకా చక్కగా నూనె పెట్టించేసుకొని గట్టిగా జడైతే వేయించేసుకున్నాను. ఇంకొకటి అమ్మమ్మ అన్నానని ఆమె చాలా పెద్దవిడ అనుకుంటారేమో, లేదు అమ్మ వయసే, అమ్మ కన్నా చిన్నదో మరి పెద్దదో అమ్మ వయసే. సో వీళ్ళంతా ఒకే చోట ఉండి తిని పనులు చేసుకున్న వాళ్ళనమాట. సో అందుకే అమ్మ ఉండబట్టలేకపోయిందనమాట. అందుకే వెళ్తా వెళ్తానుండే పిల్లల్ని వదిలి వెళ్ళాలనిపించట్లేదు అండ్ వెళ్ళాలి తప్పదు ఇంకా అలా అనమాట. అమ్మ అయితే రెడీ అయిపోయింది. వెళ్ళే ముందు కూడా ఇంకా లక్కీ గారిని ఆవిడే క్యారీ చేస్తూ ఉండే అనమాట. ప్రిన్స్ అమ్మని తీసుకొని వెళ్ళాలని అమ్మ బాగా ఆశపడింది, కానీ ప్రిన్స్కి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఒక 2 డేస్ ఆగితే ప్రిన్స్ కూడా వెళ్ళేది, కానీ ఆగే టైం కూడా కాదనమాట. ఇంకా న్యాగీని సూర్యాపేట దాకా తీసుకొచ్చి వదిలేయమని చెప్పేసి అందనమాట హాలిడేస్ ఇచ్చిన రోజే. ఇంకా న్యాగీ తీసుకొస్తాను అన్నారు, అందుకనే ఇంకా మా అమ్మ అయితే వెళ్ళిపోతుంది. సో మా అమ్మ రావడానికి రీజను నన్ను హాస్పిటల్లో చూపించాలి, ప్రిన్స్ని తీసుకెళ్ళాలి, దాని గురించి నాకు అర్థమయ్యేలాగా చెప్పాలని మా అమ్మ వచ్చింది, చెప్పింది. వెళ్దామన్నాను, దసరా హాలిడేస్కి వస్తాను కదమ్మా చూపించుకుంటా అని చెప్పేసి మా అమ్మకైతే భరోసా ఇచ్చాను.
అప్పుడు
ఇంకా ప్రిన్స్ని తీసుకెళ్ళలేకపోయానే అని చెప్పేసి బాధ. ఎగ్జామ్స్ ఉండవేమో, నార్మల్ స్కూల్ డేసే ఉంటాయి, ఏం కాదులే తీసుకెళ్ళిపోదాం అనుకుంది. లేదంటే ఆ 2 డేస్ ఆగి వెళ్దాం అనుకుంది, కానీ ఇంకా ఆగలేని సిచ్యువేషన్ అనమాట. అందుకే అమ్మ అయితే మొత్తానికి ఊరు వెళ్ళడానికి రెడీ అయిపోయింది. అలాగే చిన్న పని ఉండే అండి అమ్మకి వన్ టౌన్లో, అదే చెవుది దిమ్మ పాడైపోయింది, అది తీసుకెళ్ళి పెట్టించుకొని రమ్మని చెప్పేసి ఎప్పుడు చెప్తా ఉండే, నాగి ఎప్పుడు మర్చిపోతూ ఉండే. సో ఇవాళ అది కూడా పెట్టించేసి పంపిస్తా అని చెప్పేసి వన్ టౌన్ అయితే తీసుకెళ్లారు. మన్ను వచ్చింది చూడండి ఆ రోజే. ఇంకా నేను మన్ను వన్ టౌన్లో అది పెట్టించేసి నాగినిచ్చి పంపించేసాము. ఇంకా అమ్మ ఒక్కరే బస్ స్టాండ్ దాకా వెళ్ళి బస్ ఎక్కైతే వెళ్ళిపోయింది. అంటే నాగి దింపేశారు. నాగి ఉన్న అమ్మ వన్ టౌన్ దాకా మాతో పాటు వచ్చేసి వన్ టౌన్ నుంచి వెళ్ళి మా ఇద్దరిని వన్ టౌన్లో వదిలేసి అమ్మనైతే బస్ ఎక్కించడానికి నాగి ఒక్కరే వెళ్ళారనమాట. ఇంకా లక్కీని ఇక్కడ అడుగుతుంది అమ్మ, రావమ్మ నువ్వు పండక్కి అని అంటే వస్తానని, అమ్మ కావా అమ్మ కావా అంటే నేను కూడా వస్తే ఆమె వెళ్తా అని చెప్పేసి ఇంకా అక్కడ నాగేకైతే చెప్తుందనమాట. ఇంకా అమ్మాయి పట్టీలు కూడా ఉంటే అవి అయితే తీసి ఇచ్చాను తీసుకెళ్ళమని, ఇంకా అవి కూడా తీసుకొని వెళ్ళింది. మొత్తానికి ఇంట్లో నుంచి అయితే బయలుదేరాము. అమ్మ అయితే వెళ్ళిపోతుంది. 24 అవర్స్ కూడా కాలేదండి మా అమ్మ వచ్చి, అప్పుడే రావడం వెళ్ళడం కూడా అయిపోయింది. మొత్తం టైం అంతా జర్నీలోనే పోయిందిలేండి.
ఇక్కడ
అమ్మవి పట్టీలు తీస్తుంటే నాగిది సిల్వర్ చైన్ ఒకటి కనిపించింది, అది తీసాను. అదే చెప్తున్నారు చాలా డేస్ తర్వాత ఇది దొరికింది, ఇది వేసుకున్నానని చెప్పి మీకు చూపిస్తున్నారు. ఉండే గోల్డ్ చైన్స్ కూడా అవి తెలుసు కదా మీ అందరికీ, ఇంటి కోసము బ్యాంక్లో పెట్టాము. ఇంటిది అప్డేట్ ఇవ్వమని చెప్పేసి చాలామంది పెడుతూ వస్తున్నారు. ఇస్తామండి తొందరలోనే, ఇంటిది మీకు అప్డేట్ ఇవ్వాలి, అది లేట్ చెయ్యము, ఇస్తాము. ఇంకొక 2 డేస్ అయితే అవుతుంది. మేము ఎంత తొందరగా అప్డేట్ ఇస్తే అంత మంచిదన్న ఉద్దేశంతోనే ఆగి ఉన్నాము. కానీ కొంతమంది పెద్దవాళ్ళ హస్తాలతో కూడిందనమాట అది. సో అందుకే కొంచెం లేట్ అయితే అవుతుందన్నమాట. మీ అందరికీ ఆల్మోస్ట్ అర్థమైపోయే ఉంటుంది ఇంటి సిచ్యువేషన్ ఏంటి అనేది. సో పూర్తిగా క్లియర్గా అయితే ఒక 2 డేస్లో అయితే చెప్తామండి. ఇంకా లక్కోడైతే వెనకాలైతే అసలు కూర్చోవట్లేదండి, ఎదురే కూర్చుంటానికి గోల, లేకపోతే నిలబడతానని హ్యాండిల్స్ పట్టుకొని ఇలా చేస్తూ ఉండే అనమాట. నాగి ఇక్కడ అదే చెప్తున్నాడు, వచ్చి 24 అవర్స్ కూడా కాలేదు, ఇలా వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అత్తమ్మది, ఇలా ఎవరికో బాగాలేదు అది ఇది అని చెప్పేసి దాని గురించి మాట్లాడుతూ ఉండే అనమాట. అదంతా మీకు వాయిస్ ఓవర్లో నేను చెప్పాను కాబట్టి అదైతే కొంచెం స్పీడ్లో పెట్టేశాను. మన్ను వచ్చింది కదా, సో తన అమ్మ బ్యాగ్ పట్టుకొని వచ్చింది. నేను ఇంటికి తాళం వేసి గేట్లు అవి గడి పెట్టేసి ఇంకా నేను వస్తూ ఉన్నాను. ఇక్కడ బ్యాగ్ గురించి చెప్తుంది అనుకుంటా, ఆడపడుచుతో పని చేపిస్తుంది అది ఇది అని. నేను వద్దంటే అంటే అదే పట్టుకొని వచ్చింది, కొట్టాలి అది ఇది అంటే నేను దాన్ని కొట్టాను, నువ్వు కొట్టడం కాదు నేను కొట్టి చూపిస్తానని కొట్టాను అనమాట, ఊరికే సరదాగా. సో ఇక్కడి నుంచి వెళ్ళి మేము వన్ టౌన్కి అయితే వచ్చేసాము. ఇది వన్ టౌన్ వినాయకుడి గుడి దగ్గర అండి. ఇక్కడైతే బండి ఆపాము. నలుగురు మేము రాలేదులేండి, ఇద్దరం బస్ ఆటోకి వచ్చాము, ఇద్దరు బండి మీద వచ్చామన్నమాట అట్లా. సో లక్కోడైతే నిద్రపోయాడు. ఇంకా మేము అక్కడ వన్ టౌన్లో అమ్మాయి చోళీ పెట్టించేసి అమ్మ బస్ స్టాండ్కి నాగి తీసుకొని వచ్చారు. నేను మన్ను ఏమో అక్కడ వన్ టౌన్లో ఆగాము. ఇంకెళ్ళేటప్పుడు అమ్మకి టిఫిన్ వాటర్ బాటిల్ అయితే కట్టించేశారనమాట. అన్నం తినే వచ్చారు. అక్కడ దిగేసరికి ఏ టైం అయిద్దో, వెళ్ళగానే ఫుడ్ వండడానికి అవుద్దో లేదో, ఇంకొక ముద్ద తినమని కట్టించారు నాగి. అసలు కట్టించిన విషయం నాకు తెలియదు. నేను వీడియో చూసినప్పుడు అదే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అడిగాను ఏంటి అని అంటే, దారిలో తినడానికి ఉంటుంది మళ్ళీ ఆకలేసిద్దేమో గబాలని అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అందుకనే కట్టించారంట. సో నాగి అమ్మని బస్ ఎక్కిచ్చేసి జాగ్రత్తగా పంపించేసేయి మళ్ళీ ఆయన రిటర్న్ వచ్చేసారనమాట. ఇంకా అలా వచ్చిన తర్వాత వన్ టౌన్లో కూడా కొంచెం పర్సనల్ వర్క్ ఉండే అనమాట. నేను మన్ను నాగి అది పర్సనల్ వర్క్ కూడా చూసుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. బస్సులు మాత్రం ఫుల్ క్రౌడ్గా ఉన్నాయండి. అంటే పండగ సెలవులు ఇస్తున్నారు కదా, అందరూ అటు వెళ్ళే వాళ్ళు ఇటు వచ్చేవాళ్ళు అలా చాలా అంటే చాలా ఎక్కువ రష్ అయితే ఉన్నాయన్నమాట. జాగ్రత్తగా వెళ్ళండి, ఎవరన్నా ఊర్లలోకి వెళ్తారు కదా వాళ్ళైతే ముందుగానే టికెట్స్ బుక్ చేసుకొని పెట్టుకోండి, అలాగే వెళ్ళండి. ఎక్కినా కూడా దింపుతున్నారు, టికెట్లు ఇస్తున్నారు, ఎక్కిస్తున్నారు, అట్లా కొంచెం ఇబ్బంది అయింది. ఒక 2-3 బస్సులు అయితే మారిందంట అమ్మ. సో మొత్తానికైతే అమ్మ బస్ ఎక్కి ఊరైతే బయలుదేరి వెళ్ళిపోయింది. అమ్మని బస్ ఎక్కిచ్చేసి నాగి అయితే ఇంటికి వచ్చేసారు. చాలా అంటే చాలా బాధగా అనిపించింది, కానీ ఏం చేస్తాం, సిచ్యువేషన్స్ కొన్ని కొన్నిసార్లు అంతే, ఇంకా తప్పదు. సో మేము వస్తూ ఉన్నప్పుడు ఈ లొకేషన్ అంతా చాలా బాగుంది, క్లైమేట్ కానివ్వండి, చూడడానికి లొకేషన్ కానివ్వండి చాలా బాగుంది. దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, ఇంకా చాలా కలకలలాడిద్ది ఈ ప్లేస్ అంతా, చాలా బాగుంటుంది. ఇంకా మేమంతా చూసుకుంటూ ఈ ప్లేస్ని ఎంజాయ్ చేస్తూ వస్తున్నాము. అలాగే మీతో కూడా షేర్ చేసుకున్నాం అనమాట చిన్న క్లిప్పు. వ్యూ చూసారా ఎంత బాగుంది, ఏదో ఎడిట్ చేసినట్టుగా గ్రాఫిక్స్ లాగా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. స్కై కానివ్వండి, వాటరు, ఆ కొండ, ప్రకాశం బ్యారేజ్. దూరంగా ఉండేవాళ్ళు కొంతమంది మన విజయవాడ లొకేషన్స్ చూపించినప్పుడైతే మేము చూడలేని అన్నీ చూపించామమ్మా, అక్కడే ఉన్న ఫీలింగ్ ఉంది అని చెప్పేసి కామెంట్స్ చేస్తూ ఉంటారు. తర్వాత ఇదిగోండి ఈవెంట్ దగ్గరికి వచ్చాము. అక్కడ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని లైవ్ అంతా అయిపోయిన తర్వాత సైబా ఈవెంట్స్కి అయితే వచ్చాము. ఏం జరిగింది ఏంటనేది రేపటి వీడియోలో చెప్తాను, చూసేయండి. Thank you, bye bye.